హాయ్ అండి, welcome back to our channel Dumpeti Ammulu bunny. చాలా టేస్టీ కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. మేమైతే karijalu అని పిలుస్తాము. ముందుగా ఒక హాఫ్ కేజీ కుడకలు అయితే తీసుకొని ఇలా తురుముకొని పెట్టేసామండి. తురిమిన హాఫ్ కేజీ కొబ్బరి కుడకలు మొత్తం ఈ విధంగా బౌల్ అయితే నిండిపోయిందండి. ఈ గిన్నెలో సరిగ్గా పట్టేసింది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి మైదా పిండి అయితే తీసుకున్నామండి. హాఫ్ కేజీ మైదా పిండి అయితే తీసుకున్నాం మేము. దీనిలోకి కాస్త ఉప్మా రవ్వ, కాస్త నెయ్యి యాడ్ చేసేసుకొని సాల్ట్ ఇవన్నీ పూర్తిగా కలిపేసుకొని వాటర్ అనేవి మెల్లమెల్లగా కలుపుకుంటూ పూర్తిగా కలిపేసుకోవాలండి పిండిలాగా. ఈ కలిపిన పిండిని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి మనం. మీ ఊర్లో కరిజలని ఏమంటారో కామెంట్ చేయండి. కజ్జికాయలు అంటారా, karijalu అంటారో నేనైతే రిప్లై ఇస్తానండి, మీరు కామెంట్ ఇవ్వండి. ఇలా కలిపేసుకున్న పిండిని పక్కకు పెట్టేసుకున్నాక నెక్స్ట్ కాస్త కార్న్ఫ్లోర్ పిండిని తీసుకోవాలండి. దీనిలో కాస్త నెయ్యి యాడ్ చేసి ఇలా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ కాస్త షుగర్కి యాలకులు యాడ్ చేసి పౌడర్లా చేసి పెట్టుకున్నాను. ఒక కంచుల్లోకి ఆయిల్ లేదా నెయ్యి వేసి ఉప్మా రవ్వ ఫస్ట్ అయితే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ అయితే కొబ్బరి పొడి వేసేసాము. ఇలా కాస్త కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత రెండు కలిపేసుకోవాలండి. దీనిలోకి మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసి ఇప్పుడు మనకు కాస్త షుగర్ పౌడర్ యొక్క టేస్ట్ అనేది తక్కువ అనిపిస్తే ఇంకాస్త షుగర్ అనేది పౌడర్గా చేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
నాలుగు భాగాలుగా చేసుకున్న ఈ మైదా పిండి ముద్దలని నాలుగు చపాతీలుగా చేసుకున్న తర్వాత ఒక్కో చపాతీని ఒక్కో చపాతీపై లేయర్ లాగా వేయాలండి. ఒక చపాతీపై ఇంకో చపాతీని లేయర్గా వేసేటప్పుడు కాస్త కార్న్ఫ్లోర్ పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేస్తూ ఈ చపాతీస్ని యాడ్ చేయాలండి. ఇలా చపాతీలు లేయర్లా వేసుకోవడం వలన చాలా క్రిస్పీగా పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనం రోల్ చేసుకున్న చపాతీ ఫైనల్గా ఇలా నైఫ్తో అయితే పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కో పీస్కి కాస్త పిండిని రబ్ చేస్తూ మనం ఇలా పూరీలాగా చేసేసుకొని దీనిలో కాస్త మనం ఇంతకుముందు రోస్ట్ చేసి పెట్టుకున్న కుడుక పొడిని యాడ్ చేసి ప్రెస్ చేయడమేనండి. ఇక కుడుక పొడి వేసిన తర్వాత మనం ప్రెస్ చేసేటప్పుడు కాస్త వాటర్ని అద్దడం ద్వారా అవి పగలకుండా వస్తాయండి. లేదంటే పగిలిపోవడం ద్వారా ఆయిల్లోకి ఈ కుడుక పొడి అంతా వెళ్ళిపోతుంది. దీనివల్ల ఆయిల్ కలర్ చేంజ్ అవుతుందండి అండ్ వీటి యొక్క టేస్ట్ కూడా తగ్గుతుంది. అందుకోసమని మనం చేసేటప్పుడే చాలా జాగ్రత్త చేయాలి. ఇక మా పాప స్కూల్ నుండి వచ్చేసిందండి. తను చేస్తానని చెప్పేసి అల్లరి చేస్తుంది. ఇక మా మమ్మీ అయితే తనతో చేయించేసింది. ఎందుకంటే అల్లరి ఆపదు కదా, ఇక చేయించాల్సిందే. చాలా బాగా వచ్చని హ్యాపీగా ఫీల్ అయిందండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక ఫ్రెష్ అప్ అయ్యి రమ్మన్నాను. తనకి చేసి ఇచ్చిన కర్రీ అయితే ఇచ్చాను. చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఆయిల్లో ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకున్న తర్వాత కాస్త వెనక్కి తిప్పేటప్పుడు మెల్లగా తిప్పేసుకోవాలి, లేదంటే పగిలిపోతాయండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసేసాను. ఫైనల్ టచ్ అయితే ఇలా ఉంది. చిన్న కర్రీ కూడా మా పాప చేసింది, చాలా బాగుంది కదా. మీ కనుక వీడియోస్ నచ్చినట్లయితే please do like, share, subscribe my channel and thank you for watching అండి. ట్రై చేయండి ఇలాగా. బాయ్.